తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా నియమితులైన రామచంద్రరావును తార్నాకలోని ఆయన నివాసంలో బీజేపీ మహిళా నాయకురాలు ఉప్పల రాజ్యలక్ష్మి మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి మాట్లాడుతూ ఏబీవీపీలో విద్యార్థి దశ నుండి అంకిత భావంతో చేసిన ఉద్యమాలు పార్టీ పట్ల ఆయనకున్న అంకిత భావానికి నిదర్శనం అన్నారు.
ఎన్ రామచంద్రరావు సార్ని నియమించడం చాలా హర్షణీయం, ఆనందం. ఎందుకంటే ఆయన ఏబీవీపీ దశ నుండి ఎన్నోసార్లు చావు అంచుల వరకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఎంతో మంది కార్యకర్తలలో ఉత్సాహాన్ని నింపి కార్యకర్తలకి అండగా నిలిచిన ఒక మంచి వ్యక్తి. పేరులోనే రామచంద్రుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా రామరాజ్యాన్ని సాధిస్తాడు, రామరాజ్యం వస్తుంది అని ప్రతి ఒక్క కార్యకర్తలో ఆయనని హత్యా ప్రయత్నం కూడా గావించడం జరిగింది. చేయి కూడా విరిగిపోయి చనిపోయాడు అనుకున్న స్థితిలో ఆయన మళ్ళీ ఈ ఈ రోజు ఈ రాష్ట్ర అధ్యక్షుడి పదవి అధి అధిగమించి చక్కగా మన రాష్ట్రాన్ని మన భారతీయ జనతా పార్టీ తీసుకొస్తాడనే పూర్తి విశ్వాసంతో ఆ రోజు ఆ రామచంద్రుడు ఈ రామచంద్రుడిని బతికించిండేమో అని పూర్తి విశ్వాసంతో మేమైతే ఎంతో సంతోషంగా ఉన్నాం. భారత్ మాతాకి జై.